మేము మన సనాతన ధర్మంలో గోవుకి చాలా ప్రత్యేక స్థానం ఉంది. చాలా గొప్పగా దేవతా స్వరూపం కూడా చెప్తారు. మీ ఇన్నేళ్ల పరిశోధనలు ఏంటి గోవు గురించిన వాక్య, అది నిజమేనంటారా?
అవునండి, చాలా మేము రీసెర్చ్ చేసామండి. మాకు ఎస్పెషల్లీ అన్నిటికంటే గోవులు ఎక్కడున్నాయంటే రాజస్థాన్లో ఉన్నాయి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారు.
ఆర్ఎస్ఎస్
వాళ్ళు కూడా మనని పిలిచారు, మమ్మల్ని చాలా వాళ్ళ చీఫ్ మినిస్టర్ కూడా చాలా మనని సత్కారం చేస్తాం జరిగింది. ఎందుకంటే నాన్నగారు గోవు మీద చాలా వర్క్ చేశారు. గోవుది పంచగవ్యాలు ఉన్నాయి చూసారా, హ్యూమన్ ఎనర్జీ కంట ఏదైనా చూసినా లీస్ట్ యూరిన్ అంటే గోమూత్రం, దానికి కూడా 6 మీటర్స్ ఎనర్జీ ఉందండి. హ్యూమన్కి జస్ట్ 2-2.5 మీటర్సే ఉంది.
ఓకే.
అండ్ అదే మనము కౌ ఘీ, ఆవు నెయ్యి చూసాం అనుకో, అది 14 మీటర్స్ 15 మీటర్స్ ఎనర్జీ ఉంది దాన్ని. మనం అది శుద్ధం కరెక్ట్ అయినా, ఈ మధ్యన అయితే ఏదైనా మిక్స్ చేసిస్తున్నారు, కరెక్ట్ ఆవు నెయ్యి మనం తింటే మనకి మన ఎనర్జీ పెరుగుతుంది.
ఓకే.
అలాగే ఆవు కర్డ్ తీసుకోండి, మీరు పెరుగు తీసుకోండి, పాలు తీసుకోండి, ఇవన్నీ energy, high energy. Even cow dung, ఆవు పేడ ఉంది చూసారా, దాని ఎనర్జీ కూడా చాలా హై ఉంటుంది. అందుకని ఇదివరకు ఇల్లు అలికేవాళ్ళం. ఇల్లు అలికినప్పుడు జియోపతిక్ స్ట్రెస్ ఉండేది కాదండి. ఎందుకంటే అది వెట్గా ఉన్నప్పుడు 1 డే 2 డేస్ వరకు అది కంట్రోల్ చేయగలదు.
ఓకే.
అది ఎండిపోయిన తర్వాత దానికి కంట్రోలింగ్ పవర్ ఉండదు.
ఓకే.
అందుకనే ఇదివరకు ఇల్లు చుట్టూరు గోవులు పెట్టుకునేవారు, ఆ గోమూత్రం పడేది, ఇల్లు చుట్టూరు పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయి ఉండేది. అందుకనే ఆ గోమాతకి అంత మాత అన్నాం మనం. పిల్లలకు కూడా పాలు ఇచ్చి పెంచేవారు. అందుకనే మాత అన్నందుకు ఆ మాట మనము ఇప్పుడు రీసెర్చ్ ద్వారా తెలుసుకుంటున్నాము ఎందుకు అని. కానీ మన సైంటిస్టులు, ఋషులు, సెయింట్ అంటాం మేము, సైంటిస్టులు అప్పుడు తెలుసుకుని ఈ విషయాలు మనకి ఇచ్చేశారు, చాలా ఫ్రీగా ఇచ్చేశారు.
ఓకే.
కానీ మనకి దాని వాల్యూ తెలియలేదు అప్పుడు.
ఓకే. ఈ తులసి చెట్టు యొక్క గొప్పతనం ఏంటి మ్యామ్?
తులసి చెట్టు అండి జస్ట్ ఒక 100 గ్రామ్స్ ఉంటుంది అట్ the most. పెద్ద చెట్టు అయితే హాఫ్ కేజీ ఉంటుందండి.
అవును.
దాని ఆరా ఎంత ఉంటుందో తెలుసా? దాని ఆరా 20 మీటర్స్ ఉంటుంది.
ఓకే.
ఒక్క తులసి చెట్టు ఇంట్లో పెట్టుకుంటే అంత ఆరా, నేను ఆరా 20 మీటర్స్ అని చెప్తుంటే రేడియస్ చెప్తున్నాను మీకు, అంటే 40 మీటర్స్ మీ ఇంటిని ప్రొటెక్ట్ చేసేది ఇదివరకు వైబ్రేషన్ని, నెగటివిటీ రాకుండా.
ఓకే.
ఇదివరకు బ్రహ్మస్థానంలో పెట్టుకునేవారు తులసి చెట్టు, లేడీస్ చుట్టూరు ప్రదక్షిణ చేసేవారు, వాళ్ళ ఆరా డబుల్ అయిపోయేది.
అవును.
అందుకనే అంత హెల్దీగా ఉండేవారు, అంతమంది పిల్లల్ని కనేవారు వాళ్ళు. ఎంత చక్కగా ఒక ఇమోషనల్ స్ట్రెంగ్త్ ఉండేది వాళ్ళకి, ఉండి వాళ్ళు అంత బాగా ఫ్యామిలీని పైకి తీసుకొచ్చేవారు.
ఓకే.
కానీ ఇప్పుడు తులసి చెట్టు మనము ఎవరైనా ఇంట్లో చూస్తే వాళ్ళ ఇంటి ఎనర్జీ బట్టి చెప్పేయొచ్చండి.
హ్మ్.
తులసి చెట్టు సరిగ్గా రానప్పుడు ఆకులు చుట్టుకున్నట్టు ఉంటే వాళ్ళ ఇంట్లో జియోపతిక్ స్ట్రెస్ అయినా negative energy అయినా ఉంది అని చెప్పొచ్చు.
అదే ఇన్స్ట్రుమెంట్.
ఓకే.
అదే మీకు న్యాచురల్ ఇండికేటర్ అన్నమాట ఎనర్జీస్కి.
ఓకే.
తులసి చెట్టు పోతుందండి మా ఇంట్లో పెట్టినప్పుడు అలా పోతుంది, ఇదే పెరగట్లేదు అని చెప్తారు చూసారా, అదొక న్యాచురల్ ఇండికేటర్ అన్నమాట మీకు.
ఓకే.
చెదలు ఎక్కువ వస్తున్నాయి అంటే కూడా ఆ ఇంట్లో negative energy ఉన్నట్టు అండి, ఎస్పెషల్లీ జియోపతిక్ స్ట్రెస్ ఉన్నట్టు. గబ్లాయిలు ఉన్న చోట పిల్లులు తిరుగుతున్నాయి అనుకోండి, అక్కడ కూడా చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నట్టు తెలుస్తాయి మనకి.
ఒకటి tulasi chettu మాత్రం గృహం ద్వారం దగ్గర పెట్టకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఆ వచ్చే ఎనర్జీని అంత తినేస్తుంది, ఇంటికి వెళ్ళలేము.
హ్మ్.
అంచేత గుమ్మం దాటి పెట్టాలి.
ఓకే.
అది గ్రహించారు చాలామంది.
హ్మ్.
ఢిల్లీలో అందరూ చిన్న అపార్ట్మెంట్లో ఉంటారు, గుమ్మం ఎదురుకుండా పెడతారు.
హ్మ్.
ఆ వచ్చే ఎనర్జీ అంతా ఇదే తినేస్తుంది. అంచేత వాళ్ళకి అది మంచి జరగదు.
ఓకే.